Bhaskar Travels authorised travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
Smart TV న్యూస్కి స్వాగతం. దేశానికి గణితాన్ని అందించిన మహోన్నత వ్యక్తి రామానుజన్ అని, అటువంటి మహనీయుని జన్మదినం రోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకోవడం చాలా సంతోషమని విద్యా వికాస్ స్కూల్ కరస్పాండెంట్ సతీష్ శ్రీనివాస్ మీ అన్నారు. నేషనల్ మ్యాథమెటిక్స్ రోజును పురస్కరించుకుని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో గణిత ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. లెక్కలకు సంబంధించి అనేక ప్రయోగాల్ని విద్యార్థులు చక్కగా తీర్చిదిద్దారు. ఒక విద్యార్థి కీలకంగా ఎదగాలంటే ఆ విద్యార్థికి లెక్కలు ఎంతగానో అవసరమని పేర్కొన్నారు. విద్యా వికాస్ స్కూల్ విద్యార్థులు ఏర్పాటు చేసిన గణితం ఎగ్జిబిషన్ను పలువురు సందర్శించి విద్యార్థుల్ని అభినందించారు. ప్రతి విద్యార్థిలోనూ సృజనాత్మకత శక్తి పెరిగేందుకు ఇటువంటివి ఎంతగానో ఉపయోగపడతాయని ఉపాధ్యాయులు వెల్లడించారు.
Happy mathematics day. ఇవాళ నేషనల్ 11th mathematics day. ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన వ్యక్తి, ప్రముఖ వ్యక్తి రామానుజన్ గారు. ప్రపంచం ఇచ్చినటువంటి ప్రఖ్యాత గణిత శాస్త్రజ్ఞుడైనటువంటి రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా ఈ నేషనల్ మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా చిన్నారులందరూ మ్యాథమెటిక్స్ మీద రకరకాల ఈవెంట్స్ తయారు చేశారు. ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా కండక్ట్ చేసి దీన్ని పిల్లల్లో మ్యాథమెటిక్స్ మీద వాళ్ళకి కొంచెం బాగా ఇంట్రెస్ట్ కలిగించే విధంగా మ్యాథమెటిక్స్ టీచర్స్ సపోర్ట్ తోటి ఈ ఎగ్జిబిషన్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ చూస్తే పిల్లల్లో కూడా మ్యాథమెటిక్స్ మీద ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు మ్యాథ్స్లో మంచి బాగా రాణిస్తారు. అట్లానే ప్రస్తుతం ఏ సబ్జెక్ట్లో అయినా ప్రపంచంలో ముందంజలో వేయాలంటే మ్యాథమెటిక్స్ బేస్ అనేది తప్పనిసరిగా ఉండాల్సిన పరిస్థితి. సో ఇటువంటి కార్యక్రమాలు పిల్లలకి ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
Day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు రామానుజన్ జయంతిని నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకుంటున్నాం. మ్యాథ్స్ విశిష్టతని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులలో ఈయనొకరు. అలాగే ఆర్యభట్ట కూడా మనకి ప్రపంచానికి మ్యాథ్స్ని ఇండియాలోనే మ్యాథ్స్ అనేది జీరో కానీ ఇవన్నీ ఇండియాలోనే ఉద్భవించినాయి. ఈ మ్యాథ్స్ విశిష్టతని చెప్పిన ప్రముఖ వ్యక్తుల్లో రామానుజన్ ఒకరు. కాబట్టి ఈ రోజుని చక్కగా రామానుజన్ జన్మదినాన్ని మ్యాథ్స్ డేగా జరుపుకుంటూ మా విద్యార్థులంతా చక్కటి ఎగ్జిబిషన్ని చేయటం, ప్రదర్శించడం జరిగింది. మ్యాథ్స్ విశిష్టతను చెప్తూ రకరకాల ప్రయోగాలు చేశారు. కాబట్టి ఈ రోజుని మ్యాథ్స్ డే సందర్భంగా జరుపుకుంటున్నాం. Thank you.